నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఏపీతో సహా నాలుగు రాష్ట్రాల్లో ఆరు రాజ్యసభ సభ్యుల ఎన్నికకు సంబంధించి డిసెంబర్ ఇరవై తారీఖున పోలింగ్ జరగనుంది. దీనికి సంబంధించి కేంద్రం ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. కేంద్రం ఏపీ సహా నాలుగు రాష్ట్రాల్లో, అది ఒకటి ఏపీ, ఒడిశా, బెంగాల్, హర్యానా, ఈ నాలుగు రాష్ట్రాల్లో మొత్తం ఆరు రాజ్యసభ స్థానాలు ఖాళీ ఉన్నాయి. వాటికి ఉప ఎన్నికలు జరగనున్నాయి. ఏపీలో మూడు, మిగిలిన ఒడిశా, బెంగాల్, హర్యానా రాష్ట్రాలు ఒక్కొక్కటి చొప్పున రాజ్యసభకు ఉప ఎన్నికలు జరుగుతాయి. అయితే దీనికి సంబంధించి షెడ్యూల్ కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. రాజ్యసభ ఉప ఎన్నికలకు డిసెంబర్ మూడో తేదీన నామినేషన్లు, ఇది నోటిఫికేషన్ విడుదల చేస్తారు. నామినేషన్ల స్వీకరణ తుది గడువు డిసెంబర్ పది, పదకొండు నామినేషన్ల స్వీకరణ ఉపసంహరణ పరిశీలన, నామినేషన్ ఉపసంహరణకు డిసెంబర్ పదకొండు వరకు తేదీ టైం ఉంది. డిసెంబర్ ఇరవై తారీఖు నాడు పోలింగ్ జరుగుద్ది. రా సాయంత్రం ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అదే రోజు ఫలితాలు కూడా విడుదలవుతాయి. మొత్తానికి సో డిసెంబర్ ఇరవై తారీఖున ఇండియాలోని నాలుగు రాష్ట్రాల్లో ఏపీ, హర్యానా, ఒడిశా, బెంగాల్ ఈ నాలుగు రాష్ట్రాల్లో ఆరు రాజ్యసభ ఉప ఎన్నికలు డిసెంబర్ ఇరవైన జరుగుతాయి. ఈరోజు దానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది.